అన్నావు కదా, అందుకే నేను అట్నే చేసా.
కాంప్రమైజ్ అయినావా? హలో అండి, హాయ్. రెడ్డి స్కూల్ నుండి ఇంటికి వచ్చేసినాడు అనమాట. ఇంటికి వచ్చిన అంటే నిన్న చెప్పులు, మామూలు చెప్పులు పోగొట్టుకొని వచ్చినాడు అనమాట. వీడేందంటే బెల్ట్ చెప్పులు కొంచెం లేట్గా వేసుకుంటాడు అనమాట. అందుకోసము నీకు ప్లేస్ లేదురా అంటే నువ్వు చెప్పిందిలే అమ్మా, ప్లేస్ కోసం గొడవ పడాకు, ఏడైనా కూర్చో, ఏం కాదులే, నేను పొద్దున్న కూర్చోబెడితే సాయంత్రం ఎట్టో ఒకటి ఇంట్లోకి రా అని చెప్పినావు కదా, అందుకే గొడవలే అని చెప్తాను. ఎందుకు నోటితో తీర్చను? ఏమయ్యి మళ్ళీ మిగిలించుకొని వచ్చినావే? తినలేదా బల్లు?
ఏందమ్మా దీనికి ఇట్టుంది?
అది అదిలే, ఏంది అది? ఇదిలే కాల్చింటానులే, నూనెలో వేసింటే అటు అయిందిలే, అది చిల్లకర్రలే, ఏం కాదులే. అబ్బిగాడు ఊరికి పోయినాడు.
నాకు తెలుసు.
29. ఈరోజు ఒక జాకెట్ కుట్టినా అనమాట, పైపింగ్ జాకెట్. ఇదిగో
నాకొద్దు, ఇంట్లో తింటా.
ఈ పైపింగ్ జాకెట్ కుట్టినాను. బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, ఇది హెమ్మింగ్ వేయాలన్నమాట. ఈ జాకెట్ కుట్టినాను, ఇది కూడా పైపింగ్ జాకెటే.
చామంతి పూలు అనమాట, పెట్టక ఫ్రిడ్జ్లో పెట్టి నలిగిపోయినాయి బాగా. నేను శుక్రవారము పటాలు తుడిచిన తుడిచకపోయినా లక్ష్మీదేవిని అయితే బాగా క్లియర్గా, బాగా నీట్గా క్లీన్ చేసేసి బాగా బొట్లు అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఖచ్చితంగా శుక్రవారం అయితే ఈ ప్రమిదలు అన్ని కడిగి చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. చేసుకుంటాం, మోస్ట్లీ శుక్రవారం ఖచ్చితంగా అయితే చేసుకుంటాం అనమాట. డైలీ చేయాలంటే చేస్తాను, బట్ ఒక రోజు మిస్ అయినా ఖచ్చితంగా అయితే చేస్తాను అనమాట. పువ్వులు అయితే బాగా వాడిపోయినాయి అనమాట.
ఈ రెండు అర్జెంట్ జాకెట్లు ఉన్నాయన్నమాట. అంటే ఈరోజు పొద్దున ఒక మిస్టేక్ ఏం చేసినా అంటే కడపకు వెళ్ళాను అనమాట. పొద్దున కడపకు వెళ్ళాను, సెల్లు తీసుకొని పోవడం మర్చిపోయాను అనమాట. మా చిన్నోడు లేడండి ఫ్రెండ్స్, ఊరికి పోయినాడు. వీడియోలో ఒకసారి కూడా కనిపించలే కదా, చిన్నోడు ఊరికి పోయినాడు అనమాట. అమ్మ వాళ్ళ ఊరికి అయితే పంపించాను, ఇంకా తోట పని అందుకు ఉంది అనేసి. ఇవి రెండు రేపు పొద్దున్నే ఇచ్చేటి, మధ్యాహ్నం కడపకు వెళ్ళేసి వచ్చి ఇవి రెండు జాకెట్లు కుట్టినాను అనమాట. హెమ్మింగ్ అయితే వేసేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే తోట దగ్గర వెళ్ళలేదన్నమాట. డే బై డే వర్క్ ఉంటుంది. ఈరోజు కొంచెం పని ఉంటే కడపకు వెళ్ళేసి వచ్చి ఇంకా బ్లౌజులు అయితే రెండు కుట్టినాను అనమాట. పైపింగ్ బ్లౌజులు అయితే రెండు కుట్టేసినాను. సాయంత్రము 2 అయిందనమాట. 2 నుండి ఈరోజు చిన్నోడు లేడు కాబట్టి కొంచెం దిగే పని లేదనమాట. అంటే వాడు అంటే కొంచెం సారికి దిగుతా అలా సగం టైం వేస్ట్ అవుతుంది అనమాట. కానీ వాడు లేడు కదా, చక్క చక్క పని అయిపోయింది అనమాట. హెమ్మింగ్ వేసేసినానంటే ఒక పని అయిపోతుంది, మార్నింగ్ అయ్యి చేయొచ్చు.
ఇవి జాకెట్ కుట్టినంత టైం అయిపోతుంది అనమాట. కుట్టేది ఒక లేట్ అయితే ఇవి హెమ్మింగ్లు వేసుకోవడం పెద్ద లేటు. నాకు పెద్ద తలకాయ నొప్పి పని ఏంటంటే ఇదే అనమాట. కుట్టడం అయితే తొందరగా కుడతాను కానీ ఇవి హెమ్మింగ్లు వేయాలంటే పెద్ద బేజారైన పని. జాకెట్ అయితే పటపట కుట్టేయచ్చు కానీ అందుకే ఇవి చాలా మటుకు హెమ్మింగ్ పంచాయతీ ఎవరు పెట్టుకోరు అనమాట, డబ్బులు ఇచ్చి వేయించుకుంటారు. కానీ మాకైతే ఆప్షన్ లేదనమాట, సచ్చినట్టు వేసుకోవాల్సిందే. వేసాలకు గంట పట్టిందనమాట నాకు. ఈ రెండు జాకెట్లకు ఉక్సులు వేసాలకే టైం అంతా సరిపోయిందనమాట. టైం అని కాదు, టైం ఎక్కువ పడుతుంది. నేను నీట్గా నిదానంగా వేస్తా కాబట్టి. పైపింగ్ చూడండి, దీనికి కలర్ అనమాట. శారీ వచ్చేసి ఈ కలర్ కొంచెం లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. జాకెట్కి అంతా హెమ్మింగ్ వేసేసి కింద హెమ్మింగ్ వేసేసి పట్టికి లూజ్ కుట్టు అయితే తిప్పేసా అనమాట. ఈ జాకెట్కు బ్లూ అనమాట. హ్యాండ్స్ కూడా వేసేసిన అనమాట. ఇవి పొట్టి హ్యాండ్స్, ఇవి లాంగ్ హ్యాండ్స్, పొడవు హ్యాండ్స్ అనమాట. దీన్ని కూడా పెట్టేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.